చేసిన పనులకు సంబంధించి సకాలంలో బిల్లులు రాకపోవడంతో ఓ కాంట్రాక్టర్ గ్రామ పంచాయతీకి తాళం వేసి నిరసన తెలిపారు. ఈ ఘటన కామారెడ్డి జిల్లా బీర్కూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. గ్రామ పంచాయతీ తనిఖీ చేయడానికి వచ్చిన డిపిఓ శ్రీనివాసరావు మరియు డిఎల్పిఓ నాగరాజు కార్యాలయంలో ఉండగా కాంట్రాక్టర్ విజయ్ గ్రామ పంచాయతీ కార్యాలయ గేటుకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. 2022 నుంచి ఇప్పటివరకు తనకు రావాల్సిన 10 లక్షల రూపాయల బిల్లు చెల్లించడంలో తీవ్రం జాప్యం చేస్తున్నారని కాంట్రాక్టర్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి భవనాలు నిర్మించామని, 20 లక్షల రూపాయలు బిల్లు చెల్లించారని, మిగతా 10,08,000 రూపాయలు బిల్లు చెల్లించడానికి రెండేళ్లుగా తనను ఇబ్బందులు పెడుతున్నారని కాంట్రాక్టర్ విజయ్ డిపిఓ ముందు తన ఆవేదన వెళ్లగక్కారు. అప్పు చేసి భవనం నిర్మిస్తే ఇప్పటివరకు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల రోజురోజుకు అప్పులు పెరిగి తాను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని కాంట్రాక్టర్ విజయ్ కంటతడి పెట్టారు. ఈ విషయంలో డిపిఓ శ్రీనివాసరావు కాంట్రాక్టర్ మాట్లాడుతూ తనకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
మీ ఆఫీస్కి వచ్చి ఎన్నిసార్లు ఈఎండీలు అడిగితే కూడా రాలేదు సార్. నేను పాత ఈఎండీల గురించి తెలియదు మేడం గురించి. మేడం చెప్తున్నా ఇప్పుడు నేను. ఈఎండీల గురించి అడిగితే మేడం తెలియదు అని చెప్పింది. ఏం చెప్తాను చెప్పండి మీరు. ఇప్పుడు మేడం గురించి చెప్తున్నా నేను. ఈఎండీల గురించి, ఎంపీల ఈఎండీల గురించి నేను మండల ఆఫీస్ తిరిగితే మాకు తెలియదు. మీరు గ్రామ పంచాయతీలో వేసి అడగండి. సెక్రటరీకి ఏం తెలుసు? ఎంపీ ఎందుకున్నది?
సార్, ఈయన
ఈరోజు బీర్కూర్ గ్రామ పంచాయతీలో 2021లో అగ్రిమెంట్ చేసిన జీపీ కాంప్లెక్స్ కాంట్రాక్ట్ చేసిన కాంట్రాక్టర్ నేను. కావున నాకు 2021లో 20 లక్షల రూపాయలు వచ్చినాయి. వర్క్ 30 లక్షలు ఉంది. 21 నుండి ఇప్పటి వరకు మిగిలిన 10,08,000 రూపాయలలో ఒక్క రూపాయి కూడా రాకపోవడం వలన ఈరోజు సార్ డిపిఓ, కామారెడ్డి జిల్లా డిపిఓ సార్ గారు బీర్కూర్ గ్రామ పంచాయతీకి వచ్చిన విషయం తెలుసుకొని నేను వాళ్ళకు ఇంటిమేషన్ ఇద్దామని చెప్పేసి గ్రామ పంచాయతీ గేట్ ఏదైతే ఉందో అది తాళం వేసుకొని సార్ గారికి కలిసి అడిగాను. బిల్లుల గురించి పరిష్కారం ఏంది సార్ మరి అని చెప్పేసి అడిగితే వారు అన్నారు, అది తొందరగా కొన్ని రోజుల్లో మీకు ఖచ్చితంగా బిల్లులు ఇప్పిస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత తాళం నేను ఓపెన్ చేశాను.
ఈరోజు బీర్కూర్ గ్రామాన్ని ఆకస్మికంగా త్రాగునీరు గురించి, ఇతరత్ర మన శానిటేషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పేసి గ్రామాన్ని తనిఖీ చేయడం జరిగింది. దానిలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈరోజు విజయ్ గారి ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటిదంటే, వారు ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ కట్టినారని చెప్పారు 2 ఇయర్స్ బ్యాక్. దానికి పేమెంట్ ఇంకా వచ్చేది ఉందని చెప్పారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు రాతపూర్వకంగా ఇస్తామని చెప్పారు. గ్రామ పంచాయతీ నుంచి పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి వారు అడుగుతున్నారు, డ్యూ ఉన్న అమౌంట్. కాబట్టి ఆ క్రమంలో రిప్రజెంటేషన్ వచ్చినాక అది పరిశీలన చేసి రికార్డు మేరకు దాని మీద ఏదైతే వారికి రావాల్సింది ఉందో రికార్డు పరంగా వారికి వచ్చే విధంగా తగు చర్యలు గైకొంటామని చెప్పేసి శాఖ పరంగా తెలుపుతున్నాను.